మధ్య మధ్యలో మనకి ఈ చైర్మన్ గారితో ఇంటరాక్షన్ సెషన్స్ అని, క్లబ్ యాక్టివిటీస్ అని, ఇలాంటివన్నీ కూడా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లో 100% మీ పిల్లలకి మంచి నాలెడ్జ్ ఇచ్చేటట్టుగా అటు ఎడ్యుకేషన్ లో, ఇటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లో 100% మీ పిల్లల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. గత 17 సంవత్సరాల నుంచి కూడా ఈ కళాశాలలో ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం. ఇయర్ టు ఇయర్ ఇంకా ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తున్నాం. నేను ఫస్ట్ ఇయర్ వరకు మాట్లాడాలి కాబట్టి కొన్ని ఫస్ట్ ఇయర్ విషయాల వరకే మాట్లాడుతున్నాను. సెకండ్ అంటే ఇంకా మీకు పేరెంట్స్ ఉన్నారు కాబట్టి సెకండ్ ఇయర్ నుంచి సిఆర్టీ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి, థర్డ్ ఇయర్ కంటిన్యూ అవుతాయి. ఫైనల్ ఇయర్ లో మంచి కంపెనీస్ మన కళాశాలకి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాయి. ఇన్ని అవకాశాలని మన గౌరవ చైర్మన్ గారు ఇక్కడ కల్పించడం జరిగింది. ఒకప్పుడు ఇంటర్వ్యూస్, ఒకప్పుడు క్యాంపస్ సిఆర్టీ ప్రోగ్రామ్ కానీ, ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసే పద్ధతి కానీ, మనం బయటకు వెళ్ళి, లేకపోతే పక్క కాలేజీకి వెళ్ళి, లేకపోతే వేరే కాలేజీలో ఎక్కడో హైదరాబాద్, చెన్నైలో, బెంగళూరులో అలాంటి మెట్రోపాలిటన్ సిటీస్ వెళ్ళి అక్కడ మనం ఒక ఫైల్ పట్టుకొని ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యేటువంటి పరిస్థితుల నుంచి మన కళాశాలకే కంపెనీస్ తీసుకొచ్చేటువంటి పరిస్థితికి మా కళాశాల, మన కళాశాల డెవలప్ అయింది. మన దగ్గర కంటెంట్ ఉంటే, మన దగ్గర నాలెడ్జ్ ఉంటే, ఫ్యాకల్టీ చెప్పింది చెప్పినట్టు వింటే నాకైతే ఎలాంటి డౌట్ లేదు, ఒక మంచి ప్లేస్మెంట్ తోనే మీరు ఈ కాలేజ్ నుంచి ఫైనల్ ఇయర్ తర్వాత బయటకు వెళ్తారని చెప్పడంలో నాకైతే ఎలాంటి సందేహం లేదు. అయితే మనం చేయాల్సింది ఏంటి? తల్లిదండ్రులు చాలా కష్టపడి మనల్ని కాలేజీకి తీసుకొచ్చారు, ఫీజులు కడుతున్నారు, మనల్ని బాగా చూసుకుంటున్నారు. మనం చేయాల్సింది ఏం లేదు. మనం చేయాల్సింది ఇంట్లో, కాలేజీలో ఒక మంచి టైం టేబుల్ పెట్టుకోవాలి. ఒక కాలేజీకి రెగ్యులర్ గా రావడం అలవాటు చేసుకోవాలి. ఇంట్లో కూడా ఇప్పటి వరకు మీరు చిన్నపిల్లలు, 10th class intermediate అయిపోయింది, చిన్నపిల్లలు అంటే ఓకే, కానీ ఈ రోజు నుంచి ఇక చిన్నపిల్లలు కాదు, హుందాగా ఉండాల్సినటువంటి పిల్లలు, డిగ్నిఫైడ్ గా ఉండాల్సినటువంటి పిల్లలు, మంచి ఆలోచనలతో ముందుకెళ్లాల్సినటువంటి పిల్లలు, అద్భుతమైనటువంటి భవిష్యత్తు మీద ఆశలు పెట్టుకొని ఆ ఆశలు సాధించుకోవడానికి ప్రతిరోజు ప్రతి క్షణం ఉపయోగించుకొని గురువులు ఇక్కడ కాలేజీలో చెప్పింది వింటూ కండక్ట్ చేసే.
ప్రతి ఈవెంట్ లో పార్టిసిపేట్ చేస్తూ, ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. గౌరవ తల్లిదండ్రులకు నేను చెప్పేది ఏంటంటే, మన కాలేజీలో ఒక semester number of programs conduct చేస్తాం ఇక్కడ. దయచేసి మీ పిల్లల్ని ప్రతి ప్రోగ్రామ్ కి అటెండ్ అయ్యేటట్లుగా బాధ్యత తీసుకోవాల్సింది మీరే. దయచేసి కాలేజీలో జరిగే ప్రతి ప్రోగ్రామ్ కి మీ పిల్లలు అటెండ్ అయ్యేటట్లుగా బాధ్యత తీసుకుంటే పిల్లలు చాలా యాక్టివేట్ అవుతారు. ఈ రోజు మనం పిల్లలకి ఇవ్వాల్సింది మనకు ఉన్నటువంటి ఆస్తులో ఏదో కాదు, ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని, ఆ శక్తిని, అలాంటి పరిస్థితుల్ని మన పిల్లలకి మనం క్రియేట్ చేయగలిగితే తల్లిదండ్రులుగా మనందరం సక్సెస్ అయినట్లే. అలా మన పిల్లల్ని అద్భుతంగా ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొని, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఫేస్ చేసి రాబోతున్నటువంటి సమాజంలో అడుగు పెట్టే విధంగా మీ పిల్లల్ని తీర్చిదిద్దడంలో మదినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ 100కి 1000% ముందు ఉంది. అందుకనే మన కళాశాలలో ప్రతి సంవత్సరం కూడా ప్లేస్మెంట్స్ చూసినా, అదర్ కాలేజీలకి వెళ్ళి యాక్టివిటీస్ లో పార్టిసిపేట్ చేసి గిఫ్ట్లు తీసుకొచ్చేటువంటి చూసినా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ రేషియో చూసినా, ఫ్యాకల్టీ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ రేషియో చూసినా, బయట కాలేజీ కన్నా మన కాలేజీ ముందున్నా. ఇలా మనం ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో ఈ రోజు మనం ఇక్కడ ఈ 18వ బ్యాచ్ ఇనాగ్రల్ ఫంక్షన్ రోజు ఇక్కడ రావడం జరిగింది. పిల్లలు మీరు కూడా గురువులు చెప్పింది వింటూ మీరు ఈ రోజుకి కూడా నాకు ఈ కాలేజీలో ఫస్ట్ డే నుంచి ఉన్నటువంటి అనుభవం ఉన్నప్పటికీ ఈ రోజుకి కూడా మన గౌరవ ప్రిన్సిపల్ గారు చెప్పింది, మీతో ఎంతసేపు మాట్లాడారు, ఎంతోసేపు మాట్లాడారు. ఈ మైక్ ఇస్తే, ఈ మైక్ వారికి ఇస్తే ఎంతసేపు అయినా మనం అలసట పొందడమే తప్ప ఎంతసేపు అయినా మాట్లాడగలిగినటువంటి శక్తి ఆయనకు ఉంది. ఎందుకుందో తెలుసా? 64 ఏళ్ళ సార్కి 42 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. ఏదో అంటారు చిన్నప్పుడు, నా ఎక్స్పీరియన్స్ అంత లేదురా నీ వయసు అని. సార్ ఎక్స్పీరియన్స్, సార్కి ఉన్న ఎక్స్పీరియన్స్ అంత వయసు మాట. అలాంటి గురువు గారితో ఈ రోజుకి మేము ట్రావెల్ చేస్తున్నాం, ఈ రోజుకి వాళ్ళు చెప్పింది వింటాం. సారు ఎందుకు అంతసేపు మాట్లాడగలరో తెలుసా? సార్కి ఏమి బలం లేదు. సార్కి బలం ఎవరో తెలుసా? పిల్లలు మీరే. మిమ్మల్ని చూస్తే మీకు ఏదో మంచి చెప్పాలి, ఎన్నో మంచి విషయాలు చెప్పాలి, మీకు జ్ఞానాన్ని పంచాలి. తల్లిదండ్రులు చూస్తే ఈ రోజు ప్రపంచం ఎలా ఉంది, ఎలా మీరుంటే మన పిల్లలు అద్భుతంగా రాణిస్తారని చెప్పడానికి సార్ ఎప్పుడు ముందుంటారు. మాకు కూడా చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళతో మేము కూడా గత 18 సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాం.
ఈ రోజు మనకి ఇక్కడ ఇనాగ్రల్ ఫంక్షన్ జరుగుతుంది కదా, వారు వస్తారు. ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత మీ అందరినీ చూస్తుంటే మనందరం సార్ మిమ్మల్ని చూస్తున్నారనుకుంటాం. కాదు, ఆయన మనసులో మైండ్ లో ఆలోచనలు వస్తాయి. ఎట్లా తెలుసా? వీళ్ళకి ఎలా ఇంకా ఇన్నోవేటివ్ గా ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ చేయాలి, వీళ్ళకి ఎలాంటి మంచి మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టాలి, వీళ్ళకి ఎలాంటి మంచి మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ ఇప్పించాలి, ఫ్యాకల్టీ ఎంతమంది ఎక్స్పర్ట్స్ తీసుకోవాలి, ఇంకా పిల్లల కోసం ఏం చేయాలనేటువంటి ఆలోచనలతో నిరంతరం తపించేటువంటి ఒక డైనమిక్ చైర్మన్ మన చైర్మన్ గారు. అలాంటి కాలేజీలో మనం ఇక్కడ ఉన్నాం. మన ప్రిన్సిపల్ గారు వర్క్ అంటేనే మన ప్రిన్సిపల్ గారు, ప్రిన్సిపల్ గారు అంటేనే వర్క్. అలాంటి ప్రిన్సిపల్ గారి దగ్గర మనం చదువుకుంటున్నాం. మీతో మాట్లాడిన ఒకసారి అకాడమిక్, మనకి అకాడమిక్స్ కి సంబంధించిందంతా A to Z sir.